సో కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తూనే ఉన్నాయి. సో నీటి రక్షణ కోసం కుట్టి రోబోలట. ఇదేంది ఈ కుట్టి రోబోలు ఏంది, ఇవేం చేస్తే ఒక్కసారి చూద్దాం, మనం ఆశ్చర్యపోతాం. పైప్ లైన్లోకి వెళ్ళి లీకేజీని గుర్తించి మరమ్మతు చేసే పైప్ బాట్స్ అట. యూకే ఇంజనీర్ల అద్భుత ఆవిష్కరణ. సో పెద్ద పెద్ద పైపులు ఈ స్థాయిలో ఆ పైపులు ఉంటాయి కదా, వాళ్ళకి ఆ రోబోలాగా ఉంటుంది, అది లోపలికి పోయి ఏడ వాటర్ లీక్ అవుతుందో దొరకబట్టి దాన్ని repair చేసి వస్తుంది బయటకి. నిజంగా గొప్ప విషయం ఇది. నీటి వనరుల నిర్వహణ అంశంలో ప్రపంచంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య లీకేజీ. కిలోమీటర్ల మేర భూగర్భంలో విస్తరించి ఉండే పైప్ లైన్లలో నీళ్లు ఎక్కడ లీక్ అవుతున్నాయి అనేది గుర్తించడం, మరమ్మతులు నిర్వహించడం చాలా పెద్ద పని. ఈ పని కోసం పెద్ద ఎత్తున మానవ వనరులతో పాటు యంత్రాలను వాడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు రహదారులను మూసేసి అనుమానిత ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టాల్సి ఉంటుంది. భారీ ఖర్చుతో కూడుకున్న ఈ పనులు పూర్తవడానికి ఒక్కోసారి రోజులు, వారాలు కూడా పడతాయి. ఈ క్రమంలో వేల లీటర్ల నీళ్లు అయితే వృధా అయిపోతూ ఉంటాయి. మనం ఆ ఏడ లీక్ అవుతుందో తెలియదు, ఈడ పచ్చిగా అవుతుంది, తవ్వితే ఈడ లీక్ ఉంటుంది, గార్డెన్ ఉంటుంది. సో ఇట్లా తలకాయ నొప్పులు లేకుండా కరెక్ట్గా ఎక్కడ లీకేజ్ ఉన్నది నీళ్ళు వేస్ట్ కాకుండా తొందరగా పోతుంది, repair చేసుకుని వస్తానట్టు. ఈ క్రమంలో వేల లీటర్లు నీళ్లు వృధా అవుతుంటాయి. పోనీ ఇంత శ్రమించినా సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుందా అంటే గ్యారంటీ లేదు. వీటన్నింటికి చెక్ పెట్టేలా, లీకేజీల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా ఇంగ్లాండ్లోని షెఫీల్డ్ విశ్వవిద్యాలయం మెకానికల్, ఏరోస్పేస్, సివిల్ ఇంజనీర్లు బర్మింగ్హామ్, బ్రిస్టల్, లీడ్స్ విశ్వవిద్యాలయాల పరిశోధకులతో కలిసి అద్భుతమైన ఆవిష్కరణ అయితే చేశారు. రజనీకాంత్ నటించిన రోబో 2.0 సినిమాలో చిట్టి సృష్టించిన కుట్టి మాదిరిగా పైప్ బాట్స్ పేరిట చిట్టి చిట్టి రోబోలను తయారు చేశారు. 40 మిల్లీమీటర్ల వెడల్పు మాత్రమే ఉండే ఈ పైప్ బాట్స్ చూడడానికి బొమ్మ కారులా ఉంటాయి. ధ్వని తరంగాలను ఖచ్చితంగా గుర్తించేందుకు వినియోగించే అత్యాధునిక అకుస్టిక్ సెన్సార్లు, కెమెరాలు చిన్న చిన్న చిన్నవి ఈ పైప్ బాట్స్కి అమర్చబడి ఉంటాయి. పైప్ బాట్లను ఏదైనా పైపులోకి పంపిస్తే అంతా గాలించి లీకేజీలను గుర్తించి పైన ఉన్న ఇంజనీర్లకు సమాచారం ఇవ్వడమే కాక మరమ్మతు పనులకు కూడా పూర్తి చేస్తాయి. అంతేనా, నిర్దేశిత దూరంలో ఉన్న మరో పైప్ బాట్తో సమాచారాన్ని పంచుకొని కలిసి పనిని పూర్తి చేసే సామర్థ్యం కూడా ఈ పైప్ బాట్స్ కాకు. ఒకదాన్ని పంపించినాం, రెండు పంపించినాం, ముందుగా ఒకటి పోతూ ఉంటుంది, ఇంకోటి చూసుకుంటూ పోతూ ఉంటుంది, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడ కూడా చూసుకుంటూ వస్తాయి. ఇక ఇక్కడ లీకేజ్ ఉంది అనగానే మనం అయ్యే రారా రారా అని ఎట్లా పిలుచుకుంటామో, ఇగో ఈ పైప్ బాట్స్ కూడా అట్లా సమాచారం ఒకదానికి ఒకటి సమాచారం కూడా అందించుకుంటాయట. తీసుకొచ్చి అప్పుడు లీకేజీ కూడా లీకేజీ సమస్య కూడా క్లియర్ చేస్తాయి. ఓకే, ఈ పైప్ బాట్స్ పూర్తిస్థాయిలో వినియోగంలోకి వస్తే డబ్బు, సమయంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కోట్ల లీటర్ల నీరు ఆదా అవుతాయి. ఈ పైప్ బాట్స్ను మంచినీటి పైప్ లైన్లోనే కాక గ్యాస్ పైప్ లైన్లు, డ్రైనేజ్ పైపులు, మనుషులు చేరుకోలేని ప్రమాదకర ప్రాంతాలకు కూడా పంపి పని చేయించుకోవచ్చని యూకే ఇంజనీర్లు అయితే చెప్తున్నారు. ఇది తొందరగా ఇటువంటి తీసుకురావాలి. మన తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలలో, భారతదేశ వ్యాప్తంగా అంతటా కూడా ఆ మురుగునీటి నిర్వహణ ఏదైతే ఉందో పాపం ఇప్పటికి కూడా కార్మికులు వాళ్ళకు దిగి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లాంటివి లేకుండా ఈ రోబో టెక్నాలజీ అయితే తీసుకొస్తే మంచిదే.